హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము గుత్తి దొండకాయ కూర అయితే చేసుకున్నాము. ఎలా చేయాలనేది మీకు కూడా చెప్తాను. మీరు ఈ కర్రీ ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దొండకాయల్ని నిలువుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకుని ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని దొండకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. దొండకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులోనే సరిపడా కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ సెకండ్ పాటు మూత పెట్టుకోవాలి. కారం వేసిన తర్వాత మూత పెట్టుకుంటే పచ్చివాసన రాదు. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కూర మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. గుత్తి దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఈ కూరని ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.